అందరికీ నమస్కారం. మనకు వినాయక చవితి వస్తుంది. ప్రతి ఇంట్లో చిన్న మట్టి వినాయకుడిని పెట్టుకోండి. 3 లేక 5 రోజులు వినాయకుడు ఉండడం వల్ల మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో వినాయకుడిని ఆరాధిస్తే మనకున్న విఘ్నాలు పోతాయి. మన శక్తి కొలది 1, 3 లేక 5, 7, 9 రోజులు వినాయకుడిని మనం ఇంట్లో పూజ చేసుకోవచ్చండి. అదేవిధంగా పూజకు కావాల్సిన సామాగ్రి ఒకరోజు ముందుగా తెచ్చిపెట్టుకుంటే ఎటువంటి హడావుడి లేకుండా వినాయక చవితి రోజే మనం పూజ చేసుకోవచ్చు. కొంతమందికి ముందు తెచ్చుకోవడం వీలు ఉండదండి. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, ఇంకా ఏవో ఆటంకాలు వస్తాయి. అటువంటి వాళ్ళు ముందు రోజు తెచ్చుకోకపోయినా సరే పండుగ రోజు ఉదయం కూడా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనం వినాయక చవితి ఎప్పుడు వచ్చింది, చవితి తిథి ఎప్పటి వరకు ఉంది, విగ్రహం ఏ టైంలో తెచ్చుకోవాలో డీటెయిల్గా చెప్తాను.
స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి. ఇది మనం పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలండి. క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి అని చెప్పేసి ఈ సంకల్పంలో దీంతో పాటుగా మనం గోత్రనామాలు కూడా చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా చవితి తిథి మనకి ఏ రోజు ప్రారంభమైంది అంటే ఏ రోజు ప్రారంభమైంది ఏంటి అని చెప్పేసి మనం ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ 6 శుక్రవారం ఉదయం 11:55 నుంచి సెప్టెంబర్ 7 శనివారం మధ్యాహ్నం 1:51 వరకు మనకి చవితి తిథి ఉంది. సూర్యోదయంతో మనకి చవితి తిథి స్టార్ట్ అవుతుంది కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన మనం శనివారం పండుగ జరుపుకోవాలి. అదేవిధంగా విగ్రహం తెచ్చుకోవడానికి మంచి సమయాలు. శుక్రవారం తెచ్చుకునే వాళ్ళైతే శుక్రవారం సాయంత్రం 5 గంటల తర్వాత నుంచి ఏ టైంలో అయినా తెచ్చుకోవచ్చు. ఇక శనివారం అయితే గనక ఉదయం 7:35 నుంచి 8:50 లోపు ఆ టైంలో విగ్రహం తెచ్చుకోవడం వీలు కాకపోతే శనివారం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు ఈ టైంలో మనం విగ్రహం తీసుకొచ్చుకోవాలి. ఇదే సమయంలోనే పూజ కూడా చేసుకోవాలి.
ఎందుకు ఈ టైంలోనే ఈ విగ్రహం తెచ్చుకోవాలి, ఈ టైంలోనే ఎందుకు పూజ చేసుకోవాలి అంటే మిగిలిన టైంలో రాహుకాలం వర్జ్యం ఉన్నాయి, అందుకోసం ఈ టైంలోనే పూజ చేసుకోవాలి. అదేవిధంగా శనివారం సాయంకాలం వరకు చవితి తిథి లేదు. శనివారం మధ్యాహ్నం వరకు మాత్రమే మనకి చవితి తిథి ఉంది. శనివారం మధ్యాహ్నం 1:51 వరకే చవితి తిథి ఉంది. కాబట్టి మనం పూజ చేసుకోవాలి అనుకున్నట్లయితే శనివారం ఉదయం మాత్రమే పూజ చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకున్నా కూడా చవితి తిథి అనేది ఉండదు. సో నేను చెప్పిన విధంగా అందరూ మీ మీ వీలును బట్టి విగ్రహాన్ని తీసుకొచ్చుకొని అందరూ మన వినాయక చవితిని బాగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.